ఈరోజు జహీరాబాద్లో దాదాపుగా 2000 మందితోని పెండింగ్ స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి గతంలో కేసీఆర్ ప్రభుత్వం 7 లక్షల కోట్లు అప్పు చేశామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల లోకాన్ని మోసం చేయాలని చెప్పేసి నిట్ట నిలువున ముంచాలని చెప్పి చూస్తూ ఉన్నది. ఇది సరైన పద్ధతి కాదు, ఇది కరెక్ట్ కాదు. మేము ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం PDSU ఆధ్వర్యంలో దాదాపుగా 7,200 కోట్ల రూపాయలు విద్యార్థులకు రావాల్సిన పెండింగ్ స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో పోరాడి కొట్లాడి సాధించుకున్న రాష్ట్రంలో మా బతుకులు మారుతాయి, మా ఉద్యోగాలు వస్తాయి, మాకు కొట్లాడే పరిస్థితి ఉందని చెప్పేసి మేము కలలు కన్నాం. కానీ ఈ రోజు ఆ పరిస్థితి కలలు కలలుగానే మిగిలిపోతా ఉన్నాయి. విద్యార్థులు ఈ రోజు మళ్ళీ రోడెక్కి అయ్యా మేము చదువుకుంటాం, అయ్యా మేము గతినే నొలాము, మాకు మీరు ఇవ్వండి అని చెప్పేసి అడుక్కోనాల్సినటువంటి పరిస్థితి ఇంతకు దిగజారుతా ఉన్నారు ఈ ప్రభుత్వాలు. ఇది సరైనది కాదు. దీన్ని వెంటనే ఉపేక్షించి ఈ రాష్ట్ర ప్రభుత్వము దీనికి స్పందించి దాదాపుగా 2000 మంది విద్యార్థులతోని ఈ RDO కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది PDSU ఆధ్వర్యంలో.
పోయిర్రా మీ వాళ్ళు?
ఇప్పటికైనా తక్షణమే పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లను విడుదల చేయకపోతే PDSU ఆధ్వర్యంలో నిన్ను హైదరాబాద్ ముట్టడిస్తాం, లేదు అని అంటే నిన్ను రాష్ట్ర వ్యాప్తంగా తిరగకుండా PDSU ఆధ్వర్యంలో ఎక్కడికక్కడ నిర్బంధించడానికైనా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి PDSUగా హెచ్చరిస్తా ఉన్నాం. ఈ